హలో, నేను మీ మానస ప్రియదర్శిని. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా సూపర్గా ఉన్నాను. ఈరోజు మనం ఎక్కడున్నామంటే హ్యాబిట్స్లో ఉన్నటువంటి ఇస్కాన్ టెంపుల్లో మనం ఈరోజు ఉన్నామన్నమాట. ఈరోజు మీకు శ్రీకృష్ణుని దర్శనం చేయిస్తాను. మరి మంచిగా దర్శనం చేసుకొని మీకు ఏమైనా నెరవేరని కోరికలు కనుక ఉన్నట్లయితే వాటిని అన్నింటినీ కూడా ఆ స్వామికి చెప్పుకోండి, ఓకేనా? అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేయండి, జై శ్రీకృష్ణ అంటూ కామెంట్ చేసేయండి. మరి మనం ముందు వీడియోలో ఒకటి మాట్లాడుకున్నాం టాపిక్ గురించి, గోత్రం అనేటువంటి టాపిక్ గురించి మాట్లాడుకున్నాం కదా. మరి ఈ రోజు మనం ఏం తెలుసుకుందామంటే ఒకటే గోత్రం ఉన్నవారు వివాహం చేసుకోకూడదు అని అంటారు. మరి ఎందుకు, ఏమిటి అనేది మనం ఈరోజు చర్చించుకుందాం. ఈ జనరల్ స్కూల్లో చెప్పే విషయం కాదు. గోత్రం వంశ పరంపరలో పురుషుల ద్వారా వెళ్తుంది. అంటే ఇద్దరూ ఒకే గోత్రానికి చెందిన వారైతే వారు జన్యుపరంగా దగ్గర బంధువులే. దీనివల్ల పిల్లల్లో శారీరక మానసిక లోపాలు వచ్చే అవకాశం ఉంటుంది అని అంటారు. గోత్ర వ్యవస్థ అంటే ప్రాచీన భారతీయ జన్యుపరమైన విజ్ఞాన శాస్త్రం. గోత్రం అంటే మీ మానసిక ప్రోగ్రామింగ్ అన్నమాట. కొంతమంది జన్మతః తత్వవేత్తలు, కొంతమందికి ఆధ్యాత్మికత పట్ల ఆకర్షణ, కొంతమంది సహజంగా ధైర్యవంతులు. ఇదంతా ఎందుకు చెప్పండి? ఇలా ఎందుకు అవుతుంది? మీ గోత్ర ఋషి యొక్క మానసిక ఫ్రీక్వెన్సీ ఇంకా మీలో పనిచేస్తుంది అన్నమాట. ఋషి యోధుడైతే మీలో ధైర్యం ఉంటుంది. ఔషధ ఋషి అయితే ఆయుర్వేదం అంటే మక్కువ ఉంటుంది. విద్యను కూడా గోత్రాన్ని బట్టి తీసుకునేవారు. ప్రాచీన గురుకులాల్లో విద్యార్థికి మొదటి ప్రశ్న ఏంటో తెలుసా? నీ గోత్రం ఏమిటి అని. ఎందుకంటే అది విద్యార్థి నేర్చుకునే శైలిని, ఇతని బలాన్ని తెలిపేది. అత్రి గోత్రం వారు ధ్యానం, మంత్రాల్లో శ్రేష్టత పొందేవారు. కశ్యప గోత్రం వారు ఔషధ విజ్ఞానంలో. రాను రాను దాన్ని మూఢనమ్మకంగా పేర్కొన్నారు. ఇలా మనం పిల్లలకు చెప్పడం కూడా మానేశాం. 10,000 సంవత్సరాల వ్యవస్థ 100 ఏళ్లలో కరిగిపోతుంది. మీరు కూడా మీ గోత్రం తెలియకపోతే మీరు ఆత్మిక మ్యాప్ను కోల్పోతారు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ గోత్రం గురించి చెప్పాలంటే ఇంకా ఈ యొక్క వీడియో సరిపోదండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో కూడా ఇంకా కొంచెం దాని గురించి నేను వివరిస్తాను ఫుల్గా. మరి మీకు వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. గోత్రం గురించి మీకేమైనా తెలిసిన విషయాలుంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏమో చెప్పలేము, నాకు కూడా తెలియని విషయాలు మీకు తెలిసేమో. మరి అలాంటి విషయాలు ఏమన్నా మీరు కామెంట్లో చెప్పినట్లయితే వాటిని కూడా తీసుకొని నేను నెక్స్ట్ వీడియోలో మనం దాని గురించి చర్చించుకోవచ్చు. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.